హలో అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ముందుగా మీకు అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి వైకుంఠ ఏకాదశి పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు. మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాము. సో మనకు వైకుంఠ ఏకాదశి శుక్రవారం వచ్చింది కాబట్టి, సో ఇంకా నేనైతే కనుక పొద్దున్నే 3కి అయితే లేసేసినాను. ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా స్టవ్ వచ్చేసి నైటే క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి. ఇంకా దేవుడికి అయితే నైవేద్యంగా ఇక్కడ పొంగల్ అయితే పెట్టేసినాను ఫస్ట్. సో ఇంకా నేనైతే గుమ్మడికాయ సాంబార్ చేద్దామని గుమ్మడికాయ కూడా నేను తెచ్చుకున్నాను నైటే. సో గుమ్మడికాయ సాంబార్ అయితే కనుక నేను మామూలుగా దేవుడికి నైవేద్యం పెట్టే కూడా గుమ్మడికాయ సాంబార్ చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. సో మనకు కొండపైన కూడా గుమ్మడికాయ సాంబార్ అనేది ఎక్కువ ఇచ్చా అంటారు, బిసిబెల్ల బాతులో కానీ లేదంటే గుమ్మడికాయ సాంబారు. సో అందుకని నేను ఎక్కువ గుమ్మడికాయ సాంబార్ చేస్తాను, గుమ్మడికాయ పల్లెం కూడా చేస్తానండి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకునేప్పుడైతే. సో ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసి నేను వచ్చేసి కర్ణాటక స్టైల్ సాంబార్ అనేది చేస్తాను. సో చాలా బాగుంటుందండి కర్ణాటక సాంబార్ అయితే కనుక. సో ఈ మాదిరి గుమ్మడికాయ అయితే మనం కర్ణాటక స్టైల్లో గుమ్మడికాయ సాంబార్ చేసినామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మామూలు రైస్కి కానీ లేదంటే రాగి ముద్దకు కానీ చాలా బాగుంటుంది. అందుకని నేనైతే మామూలుగా మనము పాయసము లేదా పరమాన్నం ఆ మాదిరి చేసుకునేప్పుడు పైన తోలంతా కూడా తీసేసుకుంటాము. సాంబార్కి అయితే కనుక అలాగే కట్ చేసేసుకోవాలా. ఇంక ఇక్కడ పప్పు కూడా నానేసి పెట్టినానండి, కందిపప్పు అయితే కనుక నానేసి పెట్టినాను. ఇక్కడైతే పొంగల్ కూడా ఉడుకుతా ఉంది. సో నేను వచ్చేసి ఇంకా 3కి లేసినాను కాబట్టి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యేతలకి నాకు 4 అయిపోయింది. సో 5 కంతా ఈ మాదిరిగా వంట అయితే చేసేసుకున్నాను. ఇంకా పొంగల్ కూడా అయిపోయింది. ఇంకా ఈ మాదిరిగా అంతా రెడీ చేసేసుకున్నాను. సో నేను వంట చేస్తానే నేను దేవుడి దగ్గర ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా తీసేసి బాగా నీట్గా క్లీన్గా చేసేసుకొని, సో శుక్రవారం మనం దీపాలు ఏం కదిలేయకూడదు కాబట్టి ముందు రోజు అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే సాంబార్ కూడా రెడీ అయిపోయింది. కర్ణాటక స్టైల్ సాంబార్ అండి, చాలా బాగుంటుంది ఇదైతే కనుక. సో మీలో ఎంతమందికి గుమ్మడికాయ సాంబార్ ఇష్టమో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. నాకైతే చాలా ఇష్టము. సో సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా సాంబార్ రెడీ అయిపోయింది, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను అన్నం కూడా చేసేసినానండి. అన్నం కూడా బియ్యం అయితే నానేసి పెట్టినాను. సో మనము అన్నంకి బియ్యం ముందే నానేసి పెట్టుకున్నామంటే అన్నం బాగా పొడి పొడిగా అవుతుంది. సో అందుకని ఇంకా అన్నం కూడా బియ్యం నానేసి పెట్టాక ఇంకా అన్నం కూడా ఉడికేకైతే స్టార్ట్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ వంట అయితే రెడీ అయిపోతుంది అన్నం అయితే. సో ఇంక ఈ లోపల అయితే కనుక నేను దేవుడి దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసుకొని, సో పూజ అయితే మామూలుగా దీపాలు కానీ ఫోటోలు కానీ ఏం కదిలించను. ఓన్లీ నేను టిష్యూ పేపర్తో అయితే కనుక క్లీన్ చేసేసుకొని ఇంకా పూలతో అయితే అలంకరణ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి అయితే కనుక తులసిమాల అయితే వేసినాను. ఇంకా ఈ రోజు అయితే కనుక మామూలు పంచలోకం దీపం అయితే వెలిగించినానండి. ఇంకా అలాగే కామాక్షమ్మ దీపం డైలీ కూడా నిత్య దీపారాధన అయితే చేస్తాను.
ఇక్కడ మా ఇంటాయన అయితే తిరుపతికి వెళ్ళినాడండి. అక్కడైతే దేవుడి లడ్డు అయితే ఎత్తుకొని వచ్చినాడు. ఇంక ఇక్కడ లడ్డు కూడా ప్రసాదంగా పెట్టినాను. సో ఇంక అలాగే తాంబూలం అయితే సమర్పించుకొని ఇంకా దేవుడికి అయితే ఇంకా ధూపం దీపం నైవేద్యం సమర్పయామిని నమస్కారం చేసుకొని ఇక్కడైతే కన్నా ఇంకా దేవుడికి అయితే నేను ఇంట్లో చేసిన నైవేద్యం అయితే దేవుడికి సమర్పించుకొని ఇంకా మామూలుగా కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా దేవుడికి అయితే కర్పూరం హారతి ఇచ్చేసి ఇంకా పూజ అంతా అయినాక మేమైతే గుడికి అయితే వెళ్ళాము. సో ఇంక ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 5:30 అయితా ఉంది ఇప్పుడైతే కన్నా. సో కరెక్ట్గా 5:30కి అంతా నా పూజ అంతా కూడా అయిపోయి చేసేసుకున్నాను. ఎందుకంటే మనము పొద్దున్నే మనము ఉత్తమ ద్వారం నుంచి మనం దేవుడి దర్శనం చేసుకుంటే చాలా మంచిది కదా ఈ వైకుంఠ ఏకాదశి రోజు. సో అందుకని ఇంట్లో పూజ అంతా కూడా చేసేసుకొని సో అందుకని గుడికి అయితే వెళ్దామని ఇంకా మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాను ఇంట్లో పూజ వంట అంతా కూడా. సో ఈ మాదిరిగా అయితే పూజ అంతా చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే కనుక గుడికి అయితే బయలుదేరుతాము. సో గుడిలో కూడా చాలా రష్ ఉన్నది. ఇక్కడైతే గుడి దగ్గరికి వచ్చేసి కీలు అయితే ఉన్నాము. సో కరెక్ట్గా ఇప్పుడైతే 5:40 అయితే ఉందండి. చూడండి ఇక్కడైతే కనుక ఎంత మంది జనాలు అయితే ఉన్నారో, ఫుల్ క్యూ ఉన్నది. సో ఇంక ఈ టైంలో మనము దర్శనం చేసుకుంటేనే మంచిది కాబట్టి సో ఎంత టైం అయినా పర్లేదని మేమైతే క్యూలో అయితే ఉండిపోయినాము. ఇప్పుడైతే 6:30 అయితే ఉంది. సో ఇంకా మేమైతే కన్నా అర్ధమే వచ్చినాము క్యూలో అయితే కన్నా. సో జనాలు అయితే కన్నా విపరీతంగా ఉండారు, కీ అయితే కన్నా విపరీతంగా ఉంది. సో మార్నింగ్ అయితే ఇంత కీ ఉండదండి, లేదంటే ఇంకా 2 పల్రంగాలు ఎక్కువే ఉంటుంది కీ అయితే కన్నా. సో మేము ప్రతి సంవత్సరం కూడా మార్నింగే దర్శనానికి అయితే వెళ్తాము. మేము ఉండే దగ్గరలోనే ఉండదు వెంకటేశ్వర స్వామి గుడి అయితే కన్నా. సో ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్తాము. సో ఎందుకంటే ఈ గుడిలో చాలా బాగా అలంకరణ అయితే చేస్తారు. సో గుడి లోపలికి అయితే వచ్చేసినాము. సో మీరు కూడా ఆ ఏడుకొండల స్వామిని అనేది దర్శనం చేసుకోండి. ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చాలా బాగా అలంకరణ అయితే చేసినారండి. సో ఇక్కడైతే కనుక ఒక పక్క అయితే గణేష్, ఒక పక్క అయితే ఆంజనేయ స్వామి. సో రౌండ్ గా తిరుగుతా ఉంటుంది ఈ మాదిరిగా అయితే చాలా బాగుంది. సో ఎప్పుడు కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధానంగా అలంకరణ అనేది డెకరేషన్ అనేది చేస్తారండి ఈ గుడిలో అయితే కనుక. సో అదైతే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా.
హలో,
ನಡೀರೆ ನಡೀರೆ, ಜನ ಹಂಗೆ ಇದ್ದಾರೆ. 5 ವರೆಗೆ ಬಂದಿರೋರೆಲ್ಲ ಅಲ್ಲೇ ಆಚೆ ಕರ್ದಿದ್ದಾರೆ.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద. సో దర్శనం అయితే అయిందండి. సో ఇంక దర్శనం చేసేసుకొని ఇంక ఇక్కడ గుడి లోపల అయితే చూడండి, సో ఎంత బాగా డెకరేషన్ చేసినారు. అన్ని కూడా రోజ్ పూలు, చామంతి పూలు చాలా బాగా అలంకారం చేసినారు. ఇక్కడైతే కనుక ఎదురు చూడండి వెంకటేశ్వర స్వామి మూడు నామాలు అయితే పెట్టినారు. సో అన్ని కూడా చాలా బాగా చేస్తారు, బాగా నీట్ గా కూడా ఉంటుంది డెకరేషన్ అయితే గన. సో దేవుడి దర్శనం అయిపోయినాక ఇంకా బయటికి అయితే వచ్చేసినాము. సో ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎలాంటి టెన్షన్ లేకుండా ఆరాంగా ఇంట్లో పూజ అయింది. అలాగే ఆ దేవుడి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.